సో ఏపీలో ఈరోజే క్యాబినెట్ భేటీ, 6 పథకాలకు సంబంధించి సూపర్ 6 పథకాల అమలుపై చర్చ. సో ఎప్పుడెప్పుడా అని రాష్ట్ర వ్యాప్తంగా పథకాల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు పురుషులకు శుభవార్త. సూపర్ 6 పథకాలకు సంబంధించి ఈరోజే అమలుపై చర్చ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈరోజు మనకి సచివాలయంలో అయితే ప్రారంభం కాబోతుంది. అయితే వివిధ శాఖల్లోకి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తీసుకున్నారు. త్వరలో మనం చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, పింఛన్లు మొత్తం 4000 పెంపు కావచ్చు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కావచ్చు, నైపుణ్య గణనపై చంద్రబాబు 5 సంతకాలు చేశారు కదా, వీటికి సంబంధించి సమావేశంలో ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక సూపర్ 6 పథకాలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అయితే ఇచ్చిందో, రైతులకు అన్నదాత సుఖీభవ, అమ్మఒడి పథకాన్ని ఏమో మనం చూసుకుంటే తల్లికి వందనం, అదేవిధంగా మహిళలకు ఆర్థిక సాయం ప్రతి నెల ఇక్కడ ఒక్కొక్కరికి 1500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు కదా, అది ఇలా అనేక పథకాలు, ఉచిత బస్సు ప్రయాణం, వీటన్నిటికి సంబంధించి చర్చ అయితే చేయబోతున్నారనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే వీటన్నిటి కూడా చర్చ అయితే జరుగుతుంది ఈరోజు క్యాబినెట్లోనే. మీకు క్యాబినెట్ మీటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పథకాలకు సంబంధించి అప్డేట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.